అందరికీ భారతదేశపు క్రైస్తవ, హైందవ, ముస్లిం సోదరులకు నాకు నమస్సుమాంజలి అండి. కొద్దిసేపటి నుండి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి ప్రవీణ్ పగడాల గారి డెత్ డెత్ మిస్టరీ గురించి ఒక సీసీ సీసీ ఫుటేజ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆర్టీవీ లైవ్లో ఇప్పుడు ప్రచారం జరుగుతుంది. ఏంటి ఆ ఫుటేజ్ అంటే మీకు వీడియో పెడతాను, వీడియో చూడండి. తదుపరి తర్వాత దాని తర్వాత మనము దాని గురించి మాట్లాడుకుందాం. ఏది నిజమో ఏది అసత్యమో మాట్లాడుకుందాం. మీరందరూ కూడా చూడండి.
సంబంధించి కాబట్టి ఒకసారి ఆ లిక్కర్ బాటిల్ ఆయన కొనుగోలు చేసినట్టుగా చెప్పడం జరుగుతుంది. అనుమానాలు వ్యక్తమవుతున్న పరిస్థితి ఒక్కసారి మీరు చూడొచ్చు. అక్కడ ఆ లిక్కర్ షాప్ దగ్గర ఆయనకు సంబంధించి ఆ ఫుటేజ్ అంటూ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. అదిగో అక్కడ హెల్మెట్ పట్టుకున్న హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ గా చెప్తున్నారు. ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. ప్రస్తుతం అనేక అనుమానాలు కలుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఈ ఫుటేజ్, ఈ సీసీ ఫుటేజ్ ప్రస్తుతం సంచలనంగా మారిందని చెప్పుకోవాలి. ఇటు రాత్రి పది గంటల పది నిమిషాల ప్రాంతంలో, ఎందుకంటే ఘటనకు సంబంధించి మాట్లాడుకున్న సందర్భం అక్కడ పదకొండు గంటల నలభై ఒకటి నలభై రెండు నిమిషాల గురించి మాట్లాడుకున్న సందర్భంలో అంతకు ముందు అంతకు ముందు ఇది ఎక్కడిది, ఇది కోదాడ ఏలూరుకి సంబంధించి మాట్లాడుకున్న సందర్భం అన్ని కూడా డీటెయిల్ గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండు ఫుటేజెస్ కూడా ప్రస్తుతం సంచలనంగా మారాయి. పాస్టర్ ప్రవీణ్ కి సంబంధించి పాస్టర్ ప్రవీణ్ కి పాస్టర్ ప్రవీణ్ ఇది అనుమానాస్పద మృతిగా కేసులు in fact in fact case investigation చేయడం జరుగుతోంది. ఎస్, ఇప్పుడు ఒక ఫుటేజ్ మీరు చూస్తున్నారు ఆ హెడ్ లైట్ కి సంబంధించి. ఒకసారి విజువల్ ని ఫుల్ ఫ్రేమ్ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మీరు చూడొచ్చు హెడ్ లైట్ ముందే పగిలింది. ఆ హెడ్ లైట్ కి సంబంధించి మీరు చూడొచ్చు ఆ స్క్రీన్ మీద. ఒకసారి ఆ విజువల్ ని మీరు చూస్తున్నారు. ఆర్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ ఫుటేజ్ ని మీరు బ్యాక్ టు బ్యాక్ చూడడం జరుగుతోంది. ఆ హెడ్ లైట్ మీరు చూస్తే కనుక ముందే పగిలింది. ఎందుకంటే మీరు చూస్తే డే టైం లా కనిపిస్తుంది. ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూడండి, పూర్తిగా డే టైం లాగే మనకి కనిపిస్తోంది. అంటే ఈవినింగ్ బహుశా ఆ డే లైట్ బట్టి చూస్తూ ఉంటే ఒకసారి మీరు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. ఎందుకంటే అనేక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో ఒకసారి మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేసే ప్రయత్నం చేయండి. బహుశా ఎందుకంటే ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైం అయి ఉండాలి. బహుశా ఫైవ్ టు సిక్స్ అయినా పెద్దగా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ డే లైట్ చూస్తూ ఉంటే కాస్త డిమ్ గా కనిపిస్తోంది కాబట్టి ఆ ఆ సందర్భంగా అక్కడ భావించవచ్చు అటువంటి సినారియో. అక్కడ ఒక్కసారి ఇక్కడే విజువల్లో ఆ వెనకాల మీరు చూడొచ్చు, ఆ హెల్మెట్ కనిపిస్తోంది కదా, ఆ వెనకాల చేతులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అది పాస్టర్ ప్రవీణ్ గారు చెబుతూ ఉన్నారు. ముందే ఇక్కడ హెడ్ లైట్ పగిలిన సందర్భం ఆయనకు మీరు చూస్తే కనుక ఆ హెల్మెట్.
చూశారు కదండి, ఇది పరిస్థితి. అయితే కొన్ని రోజుల నుండి మనందరం కూడా క్రైస్తవులందరూ కూడా ప్రవీణ్ పగడాల గారి మృతి గురించి నిజమేంటో బయట పెట్టాలని మనం అందరం కూడా పోరాటం అయితే చేస్తున్నాం, నిరసనలు తెలుపుతున్నాం ఆయా ప్రాంతాలలో. అయితే గాయం మీద కారం జల్లేటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ఎందుకంటే మొదలు గాయమై ఉంటే ఆ గాయం మీద కొద్దిగా కా కారం జల్లి మంట ఇంకా కొద్దిగా ఎక్కువ లేపేలా లేపే విధంగా చేస్తుంది ఈ ఈ గవర్నమెంట్. అయితే ఇక్కడ ఆ ఫుటేజ్లో, సీసీ ఫుటేజ్లో వైన్ షాప్ దగ్గర ప్రవీణ్ పగడాల గారు ఉన్నట్లు ఉన్న ఉన్నట్లు ఆడ సీసీ ఫుటేజ్ విడుదల చేశారు. సీసీ ఫుటేజ్ మార్ఫింగ్ అదేమి కాదు. అట్లని ప్రవీణ్ కుమార్ గా ప్రవీణ్ పగడాల గారు అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి లా అతను లేడు. నాకు అనిపించినంత వరకు అతను ప్రవీణ్ పగడాల గారు కాదు అనేటువంటిది నా డౌటు. ఎందుకంటే ఆ ఫేస్ కటింగ్ చూస్తుంటే అతను ప్రవీణ్ పగడాల గారి లాగా లేరు. ఇది ఖచ్చితంగా మతోన్మాదులు చేస్తున్నటువంటి ఒక ప్లాన్ ప్రకారమే చేశారు. కొన్ని రోజుల క్రితం పోస్ట్ మార్టం అతను చనిపోయిన రోజు అమారా ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తి, అమారా ప్రసాద్ అనే ఒక వ్యక్తి, నేను మీకు చూపిస్తాను, స్క్రీన్ మీద పెడతాను ఆ వ్యక్తి ఫోటో చూడండి, మీరు కూడా చూడండి. చాలా మిస్టరీ ఉందండి దీని మీద. దీన్ని ఎవరు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇతను ఇతను అమారా ప్రసాద్ ఒక హైందవ మతోన్మాది, హైందవ మతోన్మాది. ఇతను ఆ రోజు చెప్పడం జరిగింది ఏమని, ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్ ఖచ్చితంగా అతను తాగి డ్రైవింగ్ చేశాడని వస్తుంది అని ఆ రోజు ఖచ్చితంగా చెప్పాడు. మరి అంత ఖచ్చితంగా చెప్పాడు అని అంటే డౌట్ రావాల్సిన అవసరం మనందరికీ కూడా. ఎందుకు అని అంటే అంత ఖచ్చితంగా ఎవరు పోలీసులు కూడా అప్పటికి మా పోలీసులు కూడా మనకు సమాచారం ఇవ్వలేదు, డాక్టర్స్ మనకు చెప్పలేదు, ఇతర ఏ రిపోర్టు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా రాలేదు అప్పటికి. అయితే అతను తాగి డ్రైవ్ చేసి పడ్డాడు అనేటువంటి పోస్ట్ అయితే మనం చూస్తూ ఉన్నాం. కొన్ని రోజుల క్రితము అది ప్రచారంలోకి వచ్చింది, అదంతా కూడా మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఈ యొక్క హత్య వెనక ఈ యొక్క హత్య వెనక అతను ఉన్నాడేమో అనేటువంటి డౌట్ అయితే నాకు హండ్రెడ్ పర్సెంట్ అనేది నాకు మైండ్లో మెదులుతుంది. ఎందుకంటే అతను కరెక్ట్గా ఎలా చెప్పాడు అంటే ఇతను ప్రవీణ్ పగడాల గారు అని నేను చెప్పట్లేదు, ఆ విధంగా అతను చెప్పాడు కదా, తాగి పోస్ట్ మార్టం రిపోర్ట్లో తాగి అతనికి రిపోర్టు పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది అని ఖచ్చితంగా చెప్పాడు. ఈ కుట్ర వెనక నాకు తెలిసి ఇతను ఉన్నాడు అని నా డౌట్. ఎందుకంటే ఈ మతోన్మాదులు ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఈ గవర్నమెంట్ అనేది ఎలా తప్పుదారి పట్టిస్తుందో మనంతా కూడా గమనిస్తూనే ఉన్నాం.
కాబట్టి రేపటి రోజున ఈ పోస్ట్ పోస్ట్ మార్టం రిపోర్టు బయట పడ్డప్పుడు దాంట్లో ఖచ్చితంగా త్రాగి డ్రైవింగ్ చేశాడు అనేటువంటి రిపోర్టు వచ్చినట్లయితే ఆ యొక్క డెడ్ బాడీని తీసి మరలా తెలంగాణ స్టేట్లోని పెద్ద డాక్టర్లకు అప్పగించి రీపోస్ట్ మార్టం చేయాలని ఈ మీ మా మన ఛానల్ తరపున అడుగుతున్నాను నేను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్టాండ్ మీద ఉండండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నమ్మేది కాదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కొన్నాళ్ళుగా సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఒక మతి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తి ప్రచారం చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. రాజకీయాలను వదిలిపెట్టి ప్ర ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలను పక్కన పెట్టేసేసి గుళ్ళు గుళ్ళు తిరగడం అనేది, ఆయా ప్రాంతాలకు వెళ్ళి అవి ఆ గుళ్ళు ఈ గుళ్ళు సందర్శించడం అనేది మనం అందరూ కూడా చూస్తూ ఉన్నాం. ప్రజలు ఓట్లేసి నమ్మకంతో ప్రజలు గెలిపించినప్పుడు ప్రజల్ని పాలించ పాలించడం పక్కన పెట్టేసి, ప్రజల క్షేమాన్ని కోరడం పక్కన పెట్టేసి, అతని క్షేమం కొరకు ఆయా గుడులు తిరుక్కుంటూ సనాతన ధర్మాన్ని కాపాడుతానని మాటే మాట్లాడుతున్నా కానీ ప్రజలకి నేను అది చేస్తాను ఇది చేస్తాను, ప్రజల్ని నేను కాపాడుకుంటాను, పేదవారిని నేను కాపాడుకుంటాను, వారికి రక్షిస్తాను, వారికి ఆపదలు ఆపదలు నేను అండుంటాను అనేటువంటి మాటను మనం ఎప్పుడైతే ఎప్పుడు కూడా మనం వినలేదు. అటువంటి సనాతన ధర్మం కోసం పాటుపడుతున్నటువంటి ఒక మతిస్థిమితమైనటువంటి ఆ యొక్క రాజకీయ నాయకుడులో రాజకీయ నాయకుడు ఉన్నటువంటి ప్ర ప్రభుత్వంలో ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ఇన్సిడెంట్ జరిగిన ప్ర రాష్ట్రమే ఇవన్నీ కూడా కార్యకలాపాలన్నీ కూడా చేయాలి. కాబట్టి పోస్ట్ మార్టం కానీ, లేదంటే పోలీసు వారు ఎంక్వైరీ దర్యాప్తు చేయడం కానీ, పోలీసు వారు చివరికి ఏది హత్య లేకపోతే యాక్సిడెంట్ అని నిరూపించడం కానీ అదంతా కూడా ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ వారే చేయాలి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే చేయాలి. కాబట్టి పోలీస్ వారికి నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు మీకు నమస్కరించి చెప్తున్నానండి, నిజమేంటో తెలియజేయండి. పైన దేవుడు చూస్తున్నాడు, మీరు తప్పు చేస్తున్నారు అని నేనైతే అనట్లేదు, కానీ నిజమేంటో ఒక పాస్టర్, ఒక దైవజనుడు, ఒక కొన్ని ఒక సమాజానికి మంచి చెప్పేటువంటి దైవజనుడు జరిగిన ఇన్సిడెంట్ కాబట్టి మీరు కూడా నిష్పక్షపాత నిష్పక్షపాతంగా ఎటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ లేకుండా ఖచ్చితంగా ఆ రిపోర్ట్లో ఏమొచ్చిందో, లేదంటే ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఎవరిదో, అక్కడ ఏం జరుగుతుందో, ప్రభుత్వం ప్రభుత్వం మీద మీకు ఎటువంటి భయం లేకుండా మీరు నిజ నీతి నిజాయితీగా మీరు ఈ యొక్క కేసులు మీరు దర్యా దర్యాప్తు చేయాలని మీకు కోరుకుంటున్నానండి. ఎందుకంటే పైనుండి మీకు ప్రెషర్ రావచ్చు, మీ ఉద్యోగాలు తీసేస్తాము, అది తీసేస్తాము, నువ్వు మేము చెప్పినట్లు వినకపోతే, మేము చెప్పినట్టు చెప్పకపోతే ప్రెస్ మీట్లో నీకు అన్నీ ఊడిపోతాయి, మేము ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేస్తాం, మీ ఉద్యోగం ఓడగొడతామని మాట్లా మాటలు మాట్లాడవచ్చు. కానీ మీ ఉద్యోగం ఊడిపోయిద్దని భయం భయంతో కాదండి, నీతి నిజాయితీగా చేస్తే దేవుడే మీకు అండగా ఉంటాడు, దేవుడే మీ యొక్క ఉద్యోగాన్ని నిలబెడతాడు. కాబట్టి మీరు అది నిష్పక్షపాతంగా ఆ యొక్క రిపోర్ట్లు ఏవో బయట పెట్టండి.
ప్రవీణ్ పగడాలన్న మందు తాగేటువంటి అలవాటే అతనికి లేదు. పూర్వంలో డ్రగ్స్ అలవాట్లు అవి ఇవి ఉన్నాయని అతను సాక్ష్యం మనం విన్నాం. కానీ చాలా సంవత్సరాల క్రితం నుండి అతను అవన్నీ కూడా మానేసేసి దేవుని యొక్క సేవ చేస్తూ, దేవుని యొక్క బోధనలు చేస్తూ, దేవుడిపై నిత్యం ఆనుకొని దేవుడి కొరకు బ్రతుకుతున్నటువంటి అటువంటి వ్యక్తి మందు తాగాడంటే, అటువంటి వ్యక్తి మద్యం సేవించాడంటే ఎలా నమ్ముతారండి? ఈ సమాజం నమ్ముతుందా? నమ్మదు కదా. ఎందుకంటే అతనికి ఏ అలవాట్లు లేవు కదా. ఇప్పుడు ఎలా నమ్ముతారని ఆ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేశారు. ఈ యొక్క సీసీ ఫుటేజ్ వీడియో వెనక చాలా చాలా కుట్ర జరుగుతుంది. ఈ ప్రభుత్వం చాలా కుట్రపూరితంగా వ్యవహరిస్తుంది. కాబట్టి క్రైస్తవులు ఏ ఏ విధమైనటువంటి జవాబు చెప్తారో త్వరలో మీరు చూడబోతున్నారు. ఎందుకంటే ఆ సీసీ ఫుటేజ్లో ఉన్నది అసలు ప్రవీణ్ పగడాల గారేనా అనేటువంటి డౌట్ మాకు వస్తుంది. ఎందుకంటే ఆ విధంగా అతను తాగే తాగాడు అలవాటు లేదు. కానీ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఏదో తీసుకున్నట్లు అక్కడ సీసీ ఫుటేజ్ వీడియోలో ఉంది. మరి అది ఒకవేళ అతనే అయ్యుంటే, ప్రవీణ్ గారే అయ్యుంటే అది మద్యం కాదనేది కాదనేది మా మా యొక్క అనుమానం. ఎందుకంటే అతను మద్యం తాగడు. ఏదైనా కూల్ డ్రింక్స్ కోసం వచ్చాడా, లేదంటే ఏదైనా మనీ ఫోన్పే నుండి మనీ తీసి ఇవ్వడానికి వచ్చాడా అనేటువంటి విషయాలు మనం గమనించాలి. వైన్ షాప్కి వచ్చినందుకు వైన్స్ వైన్సే తీసుకొని వెళ్తారని, మందే తీసుకొని వెళ్తారనే గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే వైన్ షాప్ దగ్గరికి వచ్చేటప్పుడు మా డబ్బులు లేకుండా ఫోన్పేలో డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి అక్కడ షాప్ అతనితో డబ్బులు తీసుకోవడం జరిగింది. లేదంటే అక్కడ క్లియర్గా నేను గమనించినట్లయితే అక్కడ ఒక బాటిల్ పట్టుకొని తీసుకెళ్తున్నట్టే ఉంది ఆ ఫుటేజ్లో. అయితే ఆ ఫుటేజ్లో ఆ వీడియోలో తీసుకొని ఆ బాటిల్ తీసుకొని వెళ్తున్నట్టే ఉంది. కానీ అతను కాదు అనేటువంటి హండ్రెడ్ పర్సెంట్ నా అనుమానం. ఎందుకంటే అతను అతనికి అలవాట్లు లేవు. అతను తాగే వ్యక్తి కాదు. అతను దేవుడిని నమ్ముకున్నటువంటి ఒక సేవకుడు. ఒక భారతదేశంలో ఆయా రాష్ట్రాలకు ఆయా దేశాలకు తెలిసినటువంటి ఒక దైవజనుడు. అటువంటి దైవజనుడు మందు త్రాగి వెళ్ళాడు అని అంటే అది నమ్మే నమ్మశక్యంగా అయితే లేదు. ఆర్టీవీలో ప్రచారం జరుగుతుంది. ఏమని జరుగుతుంది? అతని స్నేహితుల కోసం ఏమన్నా తీసుకొని వెళ్ళారా? వాళ్ళు మా మార్గ మధ్యలో ఉన్నా కదా ఇది తీసుకొని రా అని చెప్తే తీసుకొని వెళ్తున్నాడేమో అని అంటున్నారు. అతను ప తీసుకొని వెళ్ళడానికి కూడా అతనికి మనసు ఒప్పేటువంటి ఆలోచన మనసు ఒప్పదు. ఎందుకంటే అతను ఒక దైవజనుడు. ఈ ఈ యొక్క వీడియో వెనక ఎవరో, అది మార్ఫింగ్ మార్ఫింగ్ ఈ వీడియో అని నేను చెప్పడం లేదు. అతని బట్టలే ధరించుకొని అంతకుముందే అతన్ని ఏ అక్కడ బ బండి బుల్లెట్ బండి రోడ్డు మీద స్టాండ్ చేసి అక్కడ వెనక పగడాల గారు కూర్చున్నట్లు ఉంది. అక్కడ ఆ యొక్క డేలో అప్పటికి చీకటి బల్లే. ఆ టైంలో అతను కూర్చున్నాడు అని అంటే పగలు హత్యలు జరగకుండా ఉంటాయా? రాత్రి హత్యలు హత్యలు జరుగుతాయా? హత్య చేయాలనుకున్నాడు ఏ టైం చేయొచ్చు కదా. పూర్వంలో మనం చాలా హత్యలు కూడా చూసాం. ఎన్నో హత్యలు ప పట్టపగలే జరిగినటువంటి విషయాలు మనం చూసాం. పట్టపగలు హత్యలు చేయడానికి ఏం భయపడేవారు ఎవరు లేరు కదా. చేసిన వాళ్ళు ఎవరు?
ఈ పగలే పగిలింది, ఇక హత్య కాదు అది, అది దాడి చేయలేదు, అతను ఎక్కడో పడ్డాడు, మద్యం సేవించి ప పడ్డాడు అనేటువంటి ఈ ప్రచారం ఆర్టీవీ న్యూస్ ఛానల్ చేస్తుంది. అయితే దీని వెనక ఎవరో ప్రవీణ్ పగడాల గారి దుస్తులు ధరించుకొని అతని యొక్క గుణాన్ని, అతని యొక్క బుద్ధిని, అంత అతని యొక్క మంచితనాన్ని తప్పుదారి పట్టించడానికి తప్పుదారి పట్టించడానికి వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ముఖం కనపడితే మళ్ళీ గుర్తుపడతారేమోనని మాస్క్ పెట్టుకొని వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ ఒక బాటిల్ తీసుకొని వెళ్ళడం అనేది మనం చూస్తూ ఉన్నాం ఆ వీడియోలో. తప్పుదారి పట్టించడానికి, క్రైస్తవ సమాజాన్ని అతని మీద ఒక చెడు అభిప్రాయాన్ని తీసుకురావడానికి ఈ విషయంని మనకు మూడు రోజుల క్రితమే అమర ప్రసాద్ అనేటువంటి మతోన్మాది ప్ర ప్రస్తావించాడు. అతని ఫేస్బుక్ అకౌంట్లో పెట్టాడు, త్రాగి డ్రైవింగ్ చేసి చనిపోయాడు అని పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుందని. ఈ కుట్ర వెనక ఖచ్చితంగా అమర ప్రసాద్ అనే వ్యక్తి ఉన్నాడు. ఈ కుట్ర వెనక ఖచ్చితంగా అమర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఉన్నాడు. అతన్ని పోలీసు వారు త్వరలో ఇమీడియట్లుగా అతన్ని కస్టడీలో తీసుకోవాలి. అతన్ని ఆయా కస్టడీలో తీసుకొని అతన్ని ఎంక్వైరీ చేసి అతని అతని నుండి ఏది నిజాన్ని బయటికి లాగాలని ప్రభుత్వానికి నేను విన్నపిస్తున్నాను. ఎందుకంటే అతను ముందే పోస్ట్ మార్టం రిపోర్ట్ రాకముందే ఆ యొక్క పోలీస్ శాఖ వారు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ చెప్పకముందే అతను ఎలా చెప్పగలిగాడు? అతను చేయించబట్టే కదా అతను చెప్పాడు. అతను చేయించకపోతే అతను చెప్ప చెప్పే వ్యక్తి కాదు కదా. అతను చేయించాడు కాబట్టి చేయించాడు కాబట్టి కదా అంత ఖచ్చితంగా చెప్పాడు. త్రాగి డ్రైవింగ్ చేసి చనిపోయాడని అంత ఖచ్చితంగా చెప్పాడంటే అతను ఆ కుట్ర వెనక ఖచ్చితంగా అమర ప్రసాద్ అనేటువంటి మతోన్మాది ఉన్నాడు. ఆ కుట్ర వెనక అమర ప్రసాద్ అని ఆ వ్యక్తి బయట పడ్డాడు అంటే తన పరిస్థితి తర్వాత ఎలా ఉండిద్దో ఊహించుకోవడానికి కూడా ఆ ఊహ ఊహకు అందనటువంటి స్థితిలోకి వెళ్ళిపోతాడు అతను కూడా. మేము చంప మేము చంపేస్తాం, అది ఇది చేస్తామని మేము చెప్పట్లేదు. మేము చంపేవారమైతే ఇప్పటికి ఎన్నో శవాలు లేసే, మేము చంపేవాళ్ళం కాదు. ఎందుకంటే మేము క్రైస్తవులము. క్రైస్తవుల్లో బ్రతుకుతూ క్రైస్తవ సమాజ సమా సమాజానికి చెందినటువంటి మేము, బైబిల్ పాటించేటటువంటి మేము, దేవుని యొక్క సేవ చేసేటువంటి మేము, ఒక మనిషిని నిర్లక్ష్యంగా మేము ఒక మనిషిని చూస్తూ చూస్తూ చంపాలంటే మా వల్ల కాదు. మా దేవుడు నేర్పించింది ఒక ధర్మశాస్త్రము కూడా కాదు. మేము ఏదైనా చేయగలము అంటే అది లీగల్గా పోలీసు వారికి అప్పగించడం తప్ప ఇక మే దానికి మించి మేము ఏం కూడా చేయలేము, చేయము కూడా. కాబట్టి ప్రియ క్రైస్తవ సమాజమా, మీకు ఒకటే విన్నపం చెప్తున్నాను, ఆ ఫుటేజ్ని ఎవరు నమ్మకమా నమ్మమాకండి. ఆ నెగిటివ్ కామె నెగిటివ్గా వీడియో వచ్చింది ప్రవీణ్ గారి గురించి. కొన్ని లక్షలాది మంది అతని కోసం వచ్చి ఒక పార్థివ దేహాన్ని తీసుకెళ్ళేటప్పుడు అక్కడ సమాధి కార్యక్రమము తీసుకెళ్ళేటప్పుడు చాలా లక్షలాది మంది వచ్చారు. అంతమందిని అంతమంది అనుమానాలను కూడా తప్పుదారి పట్టించేటువంటి ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. మన ఆంధ్రప్రదేశ్ లాంటి ప్రభుత్వం యొక్క ఏ రాష్ట్రంలో లేదు. ఇది ఒక రాక్షస పాలన ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది. ఈ కూటమి ప్రభుత్వం ఒక మతం కోసం పనిచేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంగా పేరు పొందుతుంది. ఇప్పుడైతే ఒక మతం కోసమే వారు పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేయడం లేదు. వారి గెలిపే ఈవీఎంల గెలుపు, ట్యాపరింగ్లు చేసి గెలిచిన గెలుపు ఈ విధంగా ఆ క్రైస్తవ సమాజంపై, ముస్లిం సమాజంపై ఈ విధంగా కక్ష చూపుతుంది. హమారా ప్రసాద్ని ఖచ్చితంగా మీరు త్వరలో త్వరలో కాదు వెంటనే మీరు వీలైనంత త్వరలో మీరు అతన్ని కస్టడీలోకి తీసుకోవాలి, విచారణ చేయాలి, విచారించాలి అతనిని. అతనే హత్య చేయించాడనేది నా అనుమానం. ఎందుకంటే కరెక్ట్గా చెప్పాడు కదా, అతనే హత్య చేయించాడు. కరుణాకర్ సుగ్గున కూడా ఏదో పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడు. అతను కూడా అతని ఆ హత్య వెనక అతని హస్తం కూడా ఉంది అని మా అనుమానం. లలిత్ కుమార్ గారంటే అంతగా అతన్ని అత ఆ విధంగా చేసేటువంటి వ్యక్తి కాదు అని మాకు ఆయన కొద్దిగా మంచితనాన్ని బట్టి మేము చూస్తున్నాం. ఎందుకంటే వీరిద్దరు కూడా చాలా వ్యతిరేకంగా క్రైస్తవానికి పనిచేస్తున్నటువంటి వారి హమారా ప్రసాద్ కానీ కరుణాకర్ సుగ్గున కానీ వీరి హస్తాలు ఖచ్చితంగా ఉన్నాయి. వీరేదో పోస్ట్ పెట్టి డిలీట్ చేశారు కానీ కరుణాకర్, హమారా ప్రసాద్ పోస్ట్ పెట్టి డిలీట్ కూడా డిలీట్ కూడా చేయలే, అప్పటికి పోస్ట్ బటన్ కూడా కాలే, అంత ఖచ్చితంగా చెప్పాడు. ఆ వీడియోలు అంత బాగా ప్లాన్ చేసి మరి ప్లాన్ చేసి మరి మర్డర్ చేశారు. ఆ ఫుటేజ్ ముందే పట్టపగలే ఆ యొక్క బైక్కి హెడ్లైట్ పగిలిపోయినటువంటి ఫుటేజు, మరి వారు అక్కడ కూర్చొని సీసీ కెమెరా దగ్గరికి వచ్చి కూర్చొని ఆ ఫుటేజ్ చూపించాల్సినంత అవసరం ఏంటి? ఈ ఫుటేజ్ అంతా కూడా ఉంటే ఈ ప్లాన్ ప్రకారం మనం ప్లాన్ చేసిన ప్రకారం ఇవన్నీ కూడా ఉంటే రేపు పోలీస్ శాఖని తప్పుదారి పట్టించవచ్చు, ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించవచ్చు. ఆ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవిత రహస్యాన్ని ఏదో మేము బయటికి తీశాము అన్నట్లు బయటికి అతన్ని చెడు మంచి జీవితాన్ని కూడా చెడుగా మలిచి సమాజానికి పంపించవచ్చు అనేటువంటి ఆలోచనతో అటువంటి సీసీ కెమెరా ముందుకు వచ్చి కూర్చున్నారు ఆ మతోన్మాదులు. అతని బట్టలు వేసుకొని అతన్ని అంతకుముందే ఏదో చేశారు, అతన్ని ప్రవీణ్ గారిని ఏదో చేశారు, ఏదో చేసి అక్కడ ఫుటేజ్లో వీరు మద్యం తీసుకోవడం కానీ బాటిల్ తీసుకోవడం కానీ అక్కడ కూర్చున్నటువంటి ఫోటో కానీ ఇవన్నీ కూడా ఆ సీసీ ఫుటేజ్కి అందించిన తర్వాత అతన్ని చంపి అంతకుముందు చంపారో లేదో ఏదన్నా చేసి అక్కడ ఒకసారి బంధించి రాత్రి అయిన తర్వాత ఈ రాత్రిపూట ఈ బండి మీద ఆ బట్టలు వేసుకొని ఆ వేరే వ్యక్తి ప్రవీణ్ గారు లాగానే వస్తున్నట్టు అక్కడ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయ్యే విధంగా వారు ఆ ప్లాన్ వేసి వేసిన తర్వాత ఏదో వెహికల్లో అతన్ని తీసుకొచ్చి అక్కడ పడవేసి ఆ పడ్డ శవం పైన బుల్లెట్ బండి పెట్టి ఆ విధంగా చేసిన ప్లాను వేరే లెవెల్లో ప్లాన్ చేశారు మతోన్మాదులు. అది హైందవులు చేశారని నేను చెప్పడం లేదు, ముస్లిమ్స్ చేశారని నేను చెప్పడం లేదు, క్రైస్తవులు చేశారని చెప్పడం లేదు. ఎవరు చేశారో ఇంకా బయటపడలేదు. క్రైస్తవుల్లోనే అతను ఎదిగిపోతున్నాడని ఆ హత్య చేయించారని మనకు తెలియదు. హిందువుల్లో అతనికి వ్యతిరేకంగా ఉన్నారు కాదా, హిందువులు చేయించారా అని మనకు తెలియదు. ఆ ముస్లిమ్స్ వారికి వ్యతిరేకంగా కాదా, ముస్లిమ్స్ వారు చేయించారని మనకు ఇంకా తెలియదు. అంతా కూడా అనుమానమే. అయితే ఈ ఫుటేజ్ ఫుటేజ్ వీడియో వెనక అనుమానం అయితే ఏదీ లేదు. అది ఖచ్చితంగా అతను బట్టలు వేసుకొని ఆ విధంగా ప్లాన్ ప్రకారం చేసినటువంటి మర్డర్ మర్డర్ మాత్రమే. ఈ మా ఈ యొక్క హత్య వెనుక ఖచ్చితంగా అమారా ప్రసాద్ అమారా ప్రసాద్ ఖచ్చితంగా ఉన్నాడు. కొన్ని రోజులకైనా అది ఖచ్చితంగా బయటపడిద్ది. అతను ముందు ఏ విధంగా అయితే ఖచ్చితంగా చెప్పాడు మందు తాగి రిపోర్ట్లో వస్తుందని, ఆ విధంగానే అక్కడ సీసీ ఫుటేజ్ రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకు ఆ ప్లాన్ వేసింది అమారా ప్రసాద్ అని నా అనుమానం. ఆ ప్లాను అమారా ప్రసాద్ వేసే ఆ సీసీ ఫుటేజ్ని బయటికి అట్టా తీస్తారు కాబట్టి పోలీసులు దర్యాప్తు చేసేటప్పుడు అప్పుడు ఆ యొక్క ప్రవీణ్ గారి ఫుటేజ్ ఏనైనా అందరూ సమాజం మొత్తం నమ్మిద్ది. కాబట్టి ఈ యొక్క ప్లాన్ ప్రకారమే చేస్తే వర్కౌట్ అవుద్దని అమరా ప్రసాద్ గారి యొక్క ప్లాన్ ప్రకారమే చేశారు. ఆ హత్య వెనుక ఖచ్చితంగా వారి ఇద్దరి హస్తం అయితే ఖచ్చితంగా ఉందని యొక్క వీడియో మీ అందరికీ కూడా ఆ వీడియో పట్ల మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రియమైన క్రైస్తవ సోదరులరా, ఎవరు కూడా ఏ ఆ ప్రవీణ్ పగడాల గారి గురించి తప్పుగా అనుకోకుండా, తప్పుగా ప్రచారం చేయకుండా, ఆ వీడియోలో ఉన్నది ప్రవీణ్ అన్న కాదు, ఆ బట్ ప్రవీణ్ అన్న బట్టలు వేసుకొని ఎవరో ఆ యొక్క వీడియోని ఆ సీసీ ఫుటేజ్కి అందే విధంగా వారు చేశారనేది ఖచ్చితంగా అదే చేశారు. అంతకు మించి ఏది అనుమానాలు ఏమీ లేవు. మీరు కూడా నమ్మొద్దు. ప్రపంచ దేశాలకు చలిచినటువంటి దైవజనుడు మందు తాగి డ్రై మందు తాగాడంటే అది నమ్మే నమ్మశక్యమైనది కాదు. కాబట్టి మతోన్మాదుల కుట్ర అనేది వారి ప్లాన్ అనేది పర్ఫెక్ట్గా చే వారు క్రిమినల్ కన్నా పర్ఫెక్ట్గా చేయడానికి ఆలోచించి ఎన్నో రోజుల నుండి ఆలోచించి చేసినటువంటి కుట్రపూరితమైనటువంటి మా హత్యే ఇది. కాబట్టి మీరందరూ కూడా ఆ వీడియోని ప్రచారం చేయొద్దు, మీరందరూ కూడా ఆ వీడియోని నమ్మొద్దు. ప్రవీణ్ పగడాల గారు చాలా నీతిమంతుడు. అతనికి మించిన నీతిమంతులు ఈ క్రైస్తవంలో ఎవరైనా ఉన్నారంటే చాలా తక్కువగా తక్కువ మంది ఉంటారు. అతని దేవుని బిడ్డ కాబట్టి అటువంటి పనులు చేయరు. కాబట్టి మీరు ఆ వీడియోని ఎవరు కూడా నమ్మొద్దు. అదేవిధంగా మీడియా మీడియాకు కూడా నేను తెలియజేస్తున్నాను అన్న, అది మీడియా సోదరులందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, అది ప్రవీణ్ పగడాల గారు కాదు. మీరు కూడా ప్రచారం చేయడం మానే మానేయాలని మీకు ఈ యొక్క వీడియో పరంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇందుని బట్టి క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఆలోచించాలని నాకు హృదయపూర్వకంగా మీ అందరికీ విన్నపించుకుంటూ ఈ యొక్క వీడియో పరంగా మీ అందరికీ తెలియజేసి ఈ యొక్క మన వీడియోని అందరికీ షేర్ చేసి నిజమేంటో అబద్ధమేంటో అందరికీ తెలిసే విధంగా చేయాలని మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ ప్రైజ్లాడండి.